సూర్యనగర్ కాలనీలో ఉండే పిసినారి శ్యామల అంటే తెలియని వాళ్ళు ఆ చుట్టుపక్కల ఎవరు ఉండరు. పిసినారి సంఘం ఉంటే శ్యామల ప్రెసిడెంట్ అయ్యేది. పిసినారి వాళ్లకు అవార్డులు రివార్డులుంటే అవి ఖచ్చితంగా శ్యామలకే వచ్చేవి. అంత గొప్ప పిసినారన్నమాట. రోజులాగే ఆ రోజు కూడా తెల్లవారుజామునే నిద్రలేచింది. ఒక సంచి పట్టుకుని వీధిలో నడుస్తూ, ఇంకా కాలనీలో ఎవరు లేచినట్లేరు, చకచకా నేతాజీ కాలనీకెళ్ళాలి, అక్కడ రాత్రి కూరగాయల సంత జరుగుద్ది, అమ్ముడు పోగా మిగిలిన మంచి మంచి కూరగాయలను పడేసి వెళ్ళిపోయి ఉంటారు. ఇప్పుడు నేను వెళ్ళి వాటిని తెచ్చుకుంటే వారేవా డబ్బులకు డబ్బులు మిగులుతాయి, తాజా కూరగాయలు వస్తాయి అని అనుకుంటూ నేతాజీ కాలనీకి వచ్చింది. సంత జరిగిన రోడ్డు మొత్తం అన్ని రకాల కూరగాయలు పడేసున్నాయి. వాటిని చూడగానే శ్యామలకి భలే సంతోషమేసింది. ఇక ఆలస్యం చేయకుండా కంటికి కనబడిన కూరగాయలను తను తెచ్చుకున్న సంచిలో వేసుకుంటూ ఉంటుంది. కొంత సమయం తర్వాత నిద్రలేచిన శ్యామల భర్త రాజశేఖరానికి పక్కన తన భార్య కనిపించలేదు. ఆ గదిలో గోడకున్న వాచ్ను చూశాడు. అప్పుడు టైం తెల్లవారుజాము 5 కావస్తుంది
ఇంకేముంది, ఈరోజు కూడా నా పిసినారి భార్యామణి ఎక్కడో కూరగాయలు లేదంటే రేషన్ బియ్యమో ఏరుకోవడానికి వెళ్ళినట్టుంది. నేనెంత బిజినెస్ చేసి సంపాదిస్తే ఏంటి లాభం? శ్యామల పిసినారి బుద్ధి మారట్లా. ఈ ఏరుకోవడం ఆపట్లేదది. కొడుక్కి పెళ్లి కావటం లేదు
అని ఊపిరి పీల్చుకొని మళ్ళీ పడుకున్నాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఇక కొంత సమయం తర్వాత శ్యామల సంబరంగా కూరగాయలు నిండిన సంచితో కిచెన్లోకొచ్చింది. అన్ని రకాల కూరగాయలను కిచెన్లో బండమీద వేసింది. వాటిని చూసుకుంటూ మురిసిపోతూ, మళ్ళీ వారం రోజుల వరకు కూరగాయలు ఇబ్బంది లేదు అని అనుకుంటూ బెడ్రూంలోకొచ్చి పడుకున్న భర్తను చూసింది. ఇంకా నిద్ర లేవలేదు అని పడుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శ్యామల గురించి తెలిసిన వాళ్ళెవరూ అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ కూతుళ్ళని ఆ ఇంటికి మాత్రం కోడలిగా పంపించడానికి ఒప్పుకునేవాళ్లు కాదు. దాంతో శ్యామల కొడుకు సుధాకర్ తనకి పెళ్లి కాదని అర్థం చేసుకున్నాడు. తన ఫ్రెండ్ కిరణ్కి ఫోన్ చేశాడు. కిరణ్ ఫుట్పాత్ మీద నిలబడి దిక్కులు చూస్తూ ఉంటాడు.
ఒరే కిరణ్, నేను ఒక నిర్ణయానికి వచ్చాన్రా. లవ్ చేసి పెళ్లి చేసుకోవాలనే కదా. నాకు తెలుసురా సుధా. ఇక ఆలస్యం చేయకుండా మన్మధుడు సినిమాలో నాగార్జున్లా, ప్రేమించుకుందాంరా సినిమాలో వెంకటేష్లా, మన గీత గోవిందంలో విజయ దేవరకొండలా మారిపో. అది కాదురా కిరణ్, నేను చెప్పేది వింటావా? విననంటే వినన్రా. నువ్వు తీసుకున్న నిర్ణయం బావుంది. లవ్ చేయటానికి కావాల్సిన హైటు వెయిటు నీకున్నాయి. కాకపోతే హెయిర్ స్టైల్ చేయించు, అక్కడక్కడ చిరిగిన బొక్కలున్న షర్ట్లు జీన్సు వేసుకో.
చేతుల మీద అందమైన టాటూస్ వేసుకో
అని హుషారుగా చెబుతున్న కిరణ్ మాటలకు సుధాకర్ అడ్డుపడుతూ
కిరణ్, నేను చెప్పేది కొంచెం వినరా
అని అంటాడు. అయినాగాని కిరణ్ వినిపించుకోకుండా
ఒరే మామా, బైక్ నిండా పెట్రోల్ పోయించుకో. బ్యూటిఫుల్ రోజ్ పువ్వు పట్టుకొని కాలేజీల చుట్టూ పార్కుల చుట్టూ తిరుగుతూనే ఉండు. ఏదో ఒక అమ్మాయి సెట్ అవుతుంది. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకో. నేనొచ్చి సాక్షి సంతకం చేస్తాను
అని చెబుతుంటే సుధాకర్కి కోపం వచ్చింది.
అరే ఓ మైదాపిండి, నేను చెప్పేది వింటావా? లేదంటే ఇలాగే కాకిలా అరుస్తూనే ఉంటావా? ఆ? నేను సన్యాసం తీసుకొని హిమాలయాలకి వెళ్ళిపోదాం అనుకుంటున్నానురా.
అని సుధాకర్ చెప్పగానే కిరణ్ గట్టిగా
నో, నహి, వద్దు
అని అరుస్తాడు. అంతే, వీధిన వెళ్తున్న ఒక కుక్క అదిరిపడి మొరుగుతూ ఉండడంతో కిరణ్ భయపడి రన్నింగ్ మొదలు పెడతాడు. కుక్క అరుస్తూ అతని వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. ఇక 2 రోజుల తర్వాత ప్రముఖ వ్యాపారవేత్త రాజశేఖరం తన 30 ఏళ్ల కొడుకు సుధాకర్తో కలిసి రంగాపురంలోని ఓ టీకొట్టు దగ్గరున్న బెంచ్ మీద కూర్చుని కమ్మని టీ పెడుతున్న చంద్రయ్యను అదే పనిగా చూస్తున్నాడు.
డాడీ, నిజం చెప్పండి, ఆ టీ పెడుతున్న అతనేనా మీ స్నేహితుడు? అవును బాబు, వాడే నా బాల్యమిత్రుడు చంద్రం. ఇంకా నన్ను గుర్తుపట్టినట్టు లేడు. గుర్తుపడితే మాత్రం ఇలా సైలెంట్గా ఉండడు. ఏదేమైనా మనం ఇంత దూరం వచ్చామని అమ్మకి తెలిస్తే మాత్రం. ఏం కాదులే బాబు, నేను చూసుకుంటానుగా
అని చెబుతూ ఉండగా చంద్రయ్య వేడివేడి టీ తీసుకొచ్చి ఇచ్చాడు.
ఒరేయ్ మొద్దు చంద్రం
అని రాజశేఖరం పిలవగానే చంద్రయ్యకి తన మిత్రుడు రాజశేఖరం గుర్తొచ్చాడు. చంద్రయ్య రాజశేఖరాన్ని చూసి సంతోషపడ్డాడు.
ఒరే శేఖరం, నువ్వా? కారులో వస్తే ఎవరో డబ్బున్న మహారాజు అనుకున్నాను, నువ్వా? బావున్నావా
అని పలకరింపులు అవి అయ్యాక చంద్రయ్య మట్టింటికి కారులో వచ్చారు. ఇంట్లో ఉన్న కుర్చీల్లో రాజశేఖరం, సుధాకర్ కూర్చున్నారు. చంద్రయ్య నిలబడే ఉన్నాడు. అప్పుడు చంద్రయ్య కూతురు వైదేహి నీళ్లు తీసుకొచ్చిచ్చింది. సుధాకర్కి తొలిచూపుల్లోనే వైదేహి నచ్చింది. నీళ్లు తాగకుండా రెప్పవేయకుండా అలా వైదేహిని చూస్తూ ఉంటాడు. ఆ చూపును రాజశేఖరం గమనించి చంద్రయ్యతో వచ్చిన విషయం చెబుతాడు. అప్పుడు వైదేహి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. సుధాకర్ సంతోషపడతాడు.
ఎరా చంద్రం, ఏమీ మాట్లాడవేంటి? నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా పంపడానికి ఎలాంటి అభ్యంతరమూ లేదురా. కాకపోతే పిసినారి చెల్లెమ్మ గురించే ఆలోచన చేస్తున్నాను. శ్యామల గురించి అంతలా ఆలోచించకు. వైదేహి ఖచ్చితంగా తన పిసినారి అత్తకు తగిన విధంగా బుద్ధి చెప్తుందనే నమ్మకం ఉంది. నా మాట విని వెళ్ళి నా కొడుకుని నీ కూతురికి పెళ్లి చేయరా, నేనున్నానుగా
అని రాజశేఖరం భరోసా ఇవ్వడంతో చంద్రయ్య పెళ్లి కొప్పుకున్నాడు. రాజశేఖరం, సుధాకర్ సంతోషంతో కారులో బయలుదేరి ఇంటికొచ్చారు. శ్యామలకి రాజశేఖరం కొడుకు కుదిరిన పెళ్లి సంబంధం గురించి చెప్పాడు. శ్యామల కూడా సంతోషపడుతూ లోలోపల, నా కోడలకు కూడా నా పొదుపు చిట్కాలు చెప్పి నాలాగా మార్చుకుంటాను అని అనుకుంటుంది. 10 రోజుల్లో సుధాకర్ వైదేహిల పెళ్లి ఘనంగా జరిగింది. కొడుకు కోడలు పెళ్లి బట్టలతో ఇంటికొచ్చారు. గుమ్మం ముందు నిలబడి ఉన్నారు. అది చూసిన శ్యామల, లోపలికి రండి బాబు, అట్ట గుమ్మం దగ్గర నిలబడ్డారు. అత్తయ్య, కొత్త దంపతులకు హారతిస్తారు కదా, సమయానికి ఇంట్లో హారతి బిల్ల లేవులేమ్మా, ఏమనుకోబాక, వచ్చేయ్ అని చెప్పగానే అత్త శ్యామల పిసినారితనాన్ని అర్థం చేసుకుంది వైదేహి. కొత్త దంపతులు ఇంట్లోకొచ్చారు. ఇక ఆ రోజు నుండి కోడలు వైదేహికి తన పిసినారి చిట్కాలు చెప్పడం మొదలుపెట్టింది శ్యామల. ఆ చిట్కాలు విన్నప్పుడల్లా వైదేహికి తల తిరిగినట్టయ్యేది. కాని వైదేహి కంట్రోల్ చేసుకునేది. ఒక రోజున దగ్గర్లో కూరగాయల సంత జరుగుతున్న విషయం వైదేహి తెలుసుకుని శ్యామలని అడిగింది. అత్తయ్య, డబ్బులిస్తే సంతకెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అని అడగగానే శ్యామల అదిరిపడింది. కోళ్ళ, సంతలో ఎప్పుడు మనకి తాజా కూరగాయలు దొరకవు. నేను నిన్ను తెల్లవారుజామున తీసుకెళ్తాను, అప్పుడు మనకి తాజా కూరగాయలు దొరుకుతాయి, అవి బాగుంటాయి అని చెప్పింది. వైదేహి ఆ మాటలు నమ్మింది. ఇక తెల్లవారుజామునే వైదేహిని తీసుకుని సంచి పట్టుకుని నేతాజీ కాలనీ రోడ్డుకొచ్చింది శ్యామల. అక్కడ కూరగాయలన్నీ రోడ్డు మీద పడి ఉంటాయి. వైదేహి అయోమయంగా, తాజా కూరగాయలని చెప్పింది, ఇక్కడన్నీ కింద పడున్నాయి అని అనుకుంటూ ఉండగా అత్త శ్యామల కల్పించుకుని, కోళ్ళ, కింద పడిన కూరగాయల్లో మంచిగా తాజాగా నిగనిగలాడే ఉంటాయి, చకచకా వాటిని సంచులు పూర్తిగా తెల్లారక ముందు మనం ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి శ్యామల రోడ్డు మీద కనబడిన కూరగాయలని సంచిలో వేసుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆశ్చర్యంగా బొమ్మలా నిలబడిపోయింది వైదేహి. కుక్క అరుపుతో షాక్ నుంచి తేరుకొని, అత్త మరీ ఇంత పిసినారితనమా, ఇప్పుడు చూడు అని చుట్టుపక్కల గమనించింది. కొంచెం దూరంలో అరుస్తున్న కుక్క కనిపించింది. వైదేహికి ఆలోచనొచ్చింది. శ్యామల దగ్గరకొచ్చింది. అత్తయ్య, అరుస్తున్న కుక్క దగ్గర తాజా కూరగాయలున్నాయి, పద కోళ్ళ అని శ్యామల వైదేహితో కలిసి కుక్క దగ్గరకొచ్చింది. కుక్క అరుస్తూ ఉంటుంది. శ్యామల వంకాయ పట్టుకుని కొట్టింది. అంతే, ఆ కుక్క అరుస్తూ శ్యామల మీదకెళ్ళింది. దాంతో శ్యామల భయపడి పరిగెడతం మొదలుపెట్టింది. కుక్క అరుస్తూ శ్యామల వెనకాలే వెళ్తూ ఉంటుంది. శ్యామల భయంతో అదుపు తప్పి రోడ్డు మీద పడుతుంది. అంతే, కాలు చేయి విరిగిపోతాయి. హాస్పిటల్ బెడ్ మీద కాలుకి చేతికి పట్టీలు వేసుకుని బాధపడుతూ ఉంటుంది. రాజశేఖరం, సుధాకర్, వైదేహి ఉంటారు.
ఇప్పుడు చూడు శ్యామల, 500తో పోయే ఖర్చుని నీ పిసినారితనం వల్ల 5 లక్షల వరకు తీసుకొచ్చావు.
అని చెప్పగానే శ్యామల షాకింగా, ఏమిటి 5 లక్షలా, వామో అని అంటూ ఉండగా వైదేహి కల్పించుకుని, అత్తయ్య షాక్లో పడిపోకండి, అందుకు కూడా బిల్లు వేస్తారు, మరో 2 లక్షలు పెరుగుతాయి, మొత్తం 7 లక్షలు అవుతుంది. అది కూడా నిజమే కోళ్ళ, నేను అసలు ఆశ్చర్యపోలేదు, నాకు బుద్ధి వచ్చింది. 5 లక్షల ఘటన ఇంటికి తీసుకెళ్ళండి, ఏక నుంచి ఇంటి తలలు కోడలకెత్తా, అంత కోళ్ళే చూసుకుంటది అని చెప్పగానే అందరి ముఖాల్లో సంతోషం కనిపించింది. 2 రోజుల తర్వాత కట్లతో శ్యామలని ఇంటికి తీసుకొచ్చారు. బెడ్ మీద పడుకుంది. అప్పుడు హాల్లో రాజశేఖరం, వైదేహి మాట్లాడుకుంటున్నారు.
మొత్తం మీద అరుస్తూ పరిగెత్తిన కుక్కని అడ్డుగా పెట్టుకుని మీ అత్తని అటు ప్రాణాలు పోకుండా ఇటు బాడీకి ఏం కాకుండా భలే నెట్టేశావు గోళ్ళ. నీ సమయస్ఫూర్తికి ఒక సెల్యూట్
అని చెబుతున్న మాటలు శ్యామల విని ఆశ్చర్యంగా ముఖం పెట్టి, వామ్మో, ఇదంతా నా కోడలు తెలివా, కోడలతో జాగ్రత్తగుండాలి అని అప్పటినుంచి వైదేహి చెప్పినట్టు వినడం మొదలుపెట్టింది శ్యామల. ఇక అప్పటినుంచి ఆ ఇంట్లో నవ్వులే నవ్వులు, అందరూ సంతోషంగా జీవించేవాళ్ళు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
ఒకానొక ఊళ్ళో వింధ్యా, చతుర అనే పేర్లు గల రెండు మాయా చెట్లు ఉండేవి. ఆ రెండు చెట్లు పగలంతా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటూ ఊరి వాళ్ళు చేసే పనుల్ని గమనిస్తూ రాత్రి సమయంలో మాట్లాడుకుంటూ ఉండేవి. ఆ చెట్లకి చంద్రుడు మంచి స్నేహితుడన్నమాట. తను ఆకాశంలో ఉండే రోజులన్నిటిలో ఏదో ఒక సమయంలో వాటి దగ్గరికొచ్చి మాట్లాడి వెళ్తూ ఉంటాడు. ఈ విషయం ఆ ఊళ్ళో ఎవ్వరికీ తెలియదు. రాత్రివేళ ఎవరైనా వస్తున్నారని అలికిడైతే చాలు ఆ రెండు మాయా చెట్లు మాట్లాడుకోవటం మానేస్తాయి. చంద్రుడు ఒక్కసారిగా ఆకాశంపైకి వెళ్ళిపోతాడు. అది చూసి ఆ మాయా చెట్లు పిరికి చంద్రుడంటూ హేళన చేస్తాయి.
నేనలా ఆకాశంలోకి వెళ్తుంది పిరికితనంతో కాదు నేస్తాలు, మీకు ఎలాంటి సమస్య రాకూడదని. కొయ్ కొయ్ చందమామ, మాటలు చెప్పడంలో మనసు మార్చడంలో నువ్వు చేసే మాయా మాకు తెలియంది కాదు కదా. నేను చెప్పేది నిజం వింధ్యా. ఎవరైనా వస్తున్నారని మీరు మౌనంగా ఉంటారు. నేను మీతో పాటు ఇక్కడే ఉంటే చూసే అతనికి అనుమానం వస్తుంది కదా. చంద్రుడేమిటి ఈ రెండు చెట్ల దగ్గర ఉండడమేమిటి, అంతా అయోమయంగా ఉందని ఊరి వాళ్ళకి చెబుతాడు. అప్పుడు ఊరివాళ్ళు ఏం చేస్తారు? ఏం చేస్తారు? మేము దేవతలమని పూజలు చేస్తారు, పళ్ళు పలహారాలు పెడతారు. అంతేకాదు చతురా, పాలాభిషేకం నీలాభిషేకం కూడా చేస్తారు. సరే అయితే కొంచెం దూరం నుంచి ఇద్దరు దొంగలు మన వైపు వస్తున్నారు. మనం మాట్లాడకుండా అలా ఉండిపోదాం. వాళ్ళు మన దగ్గరకొచ్చి ఏం మాట్లాడుకుంటారో విందాం, ఏం చేస్తారో చూద్దాం. ఏమంటారు
అని చంద్రుడు అడగ్గానే ఆ రెండు మాయా చెట్లకి కూడా ఆ ఇద్దరు దొంగలు ఏం మాట్లాడుకుంటారో వినాలనే ఆసక్తి కలిగింది. చంద్రుడు చెప్పిన దానికి ఒప్పుకున్నాయి. అప్పన్న, సాయన్న అనే ఇద్దరు దొంగలు గొడ్డలని పట్టుకుని ఆ రెండు చెట్లకి కొద్ది దూరంలో ఆగిపోయి ఆశ్చర్యంగా అద్భుతంగా ఆ చెట్ల మధ్య ఉన్న చంద్రుణ్ణి, ఆ వెలుగుని చూస్తూ ఉంటారు.
ఏమయ్యా చంద్రుడా, వాళ్ళేమీ అక్కడే ఆగిపోయారు? మీ ఇద్దరి మధ్య నేనున్నాను, మన చుట్టూ వెలుగుంది, ఆగిపోకుండా ఎలా ఉంటారు చెప్పండి? అయితే వాళ్ళు భయపడి పారిపోతారు. లేదు లేదు చతురా, మన దగ్గరికి వస్తారు. వాళ్ళు మీరనుకుంటున్న నగల దొంగలు, బంగారం దొంగలు, బట్టలు దొంగలు కానే కాదు, చెట్ల దొంగలు. బలంగా ఉన్న చెట్లని ఎన్నుకొని ఆ చెట్లని ముక్కలు ముక్కలుగా కొట్టి అమ్ముకుంటారు. మన దగ్గరికి ఖచ్చితంగా వస్తారు
అని చంద్రుడు చెప్తూ ఉండగా అప్పన్న సాయన్న ఆశ్చర్యం నుంచి తేరుకొని చెట్ల దగ్గరికి వచ్చారు. ఆ రెండు చెట్ల మధ్య ఉన్న చంద్రుడిని చూసి ఇద్దరూ అయోమయంగా ఆకాశంలోకి చూశారు. ఆకాశంలో చంద్రుడు కనపడలేదు. ఒరే సాయిలు, ఆకాశంలో చంద్రుడు లేడ్రా? ఈ చెట్ల మధ్యనే ఉంటే ఇలా ఆకాశంలో ఎట్టా ఉంటాడ్రా వెర్రప్పన్న? అది కాదురా సాయిలు, ఈ చంద్రుడు ఆకాశాన్ని వదిలిపెట్టి ఈ చెట్ల దగ్గరికి ఎందుకు వచ్చాడంటావు? పిచ్చప్పన్న, నీకింకా అర్థం కాలేదా? ఈ రెండు చెట్లు మాయా చెట్లన్నమాట. ఈ చెట్లను కొట్టి అమ్ముకుంటే మనకి పెద్ద మొత్తంలో లాభం వస్తుందన్నమాట. ఈ చెట్లను నరికితే ఊరోళ్ళకి అనుమానం వస్తుంది కదరా సాయిలు అని అడగ్గానే సాయన్నకి కోపం వచ్చింది. కోపంగా, ఎందుకేరా నేను నిన్ను పదే పదే తిట్టేది? ఇంతవరకు మనం ఎన్ని చెట్లను కొట్టి అమ్ముకోలేదు? ఎవరికైనా అనుమానం వచ్చిందా? ఎవరైనా మనల్ని పట్టుకోవాలని చూసారా? చెప్పరా అప్పన్న. కోపం తెచ్చుకోకురా సాయిలు, నువ్వు చెప్పినట్టుగానే చేద్దాంలే. మరింకా ఆలస్యం ఎందుకు? నువ్వొక చెట్టును కొట్టు, నేనొక చెట్టును కొడతాను అని ఇద్దరూ ఆ చెట్లను నరికేయాలని గొడ్డలని ఎత్తుతారు. అంతే, చంద్రుడు ఒక్కసారిగా ఆకాశంలోకి వెళ్ళిపోతాడు. అంతా చీకటైపోయింది. చెట్లకి నోరు కళ్ళు వచ్చాయి. అప్పన్న సాయన్న భయంతో వణికిపోతూ ఉంటారు.
మూర్ఖుల్లారా, మేము మీ మనుగడ కోసం ఎంతగానో ఆరాటపడుతుంటే మీరు మాత్రం మమ్మల్ని నరికివేస్తూ ఆనందంతో కడుపు నింపుకుంటున్నారు. మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. మాకున్న మాయాశక్తులతో మిమ్మల్ని భస్మం చేస్తాం
అని రెండు చెట్లు బెదిరించగానే అప్పన్న సాయన్న చేతిలో ఉన్న గొడ్డలను పడేసి దండం పెడతారు. బ్రతిమిలాడుతూ, మమ్మల్ని మన్నించు తల్లి, ఇక నుంచి చెట్లు నరకం, ఏడైనా కూలి పని చేసుకుని భార్య పిల్లని పోషించుకుంటాం. అవును తల్లి, మమ్మల్ని వదిలిపెట్టండి అని వేడుకుంటూ ఉంటారు. జాలి దయా కలిగిన చెట్ల తల్లులు అప్పన్న సాయన్నని ప్రాణాలతో వదిలిపెడతారు.
ఇక మీదట ఎక్కడైనా చెట్టును నరికారా మీకు ప్రాణభిక్ష ఉండదు. మరొక విషయం, మేము మాయా చెట్లమని ఎవరికైనా చెబితే చెప్పిన క్షణమే ఇద్దరి తలలు పగిలి చనిపోతారు. ఇక మీ ఇష్టం, వెళ్ళండి
అని చెప్పగానే అప్పన్న సాయన్న అక్కడి నుంచి పారిపోతారు. వింధ్య చెట్టు బాధగా ఉంటుంది.
ఇప్పుడేమైందని అంతలా బాధపడుతున్నావు వింధ్యా? ఇంకా ఏం కావాలి చతుర, జరగాల్సిన ఘోరం జరుగుతూనే ఉంది కదా. మన విలువ ఈ మనుష్యులు ఎప్పుడు తెలుసుకుంటారు? ఎప్పుడు మనల్ని ప్రేమిస్తారు? ఎప్పుడు మనల్ని వాళ్ళ కుటుంబమని భావిస్తారు? నువ్వడిగిన ప్రశ్నలకు నేనే కాదు, ఎవరూ సమాధానం చెప్పలేరు వింధ్యా. ఈ ప్రపంచంలో బ్రతుకుతున్న అన్ని జీవులకు తినడానికి పండ్లనిస్తున్నా, స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవడానికని ఇస్తున్నాం, ఉండడానికి కట్టుకునే ఇళ్ల కోసం కొమ్మల రూపంలో కావలసిన కలపనిస్తున్నాం.
కప్పుకోవడానికి ఆకులనిస్తున్నాం. అంతేకాదు వింధ్య, మనం వాళ్ళకి కావలసిన పువ్వులని కూడా ఇస్తున్నాం. అయితే ఇప్పుడేమైంది? ఎందుకు నువ్వు అంతలా బాధపడుతున్నావు? ఏమైందో నీకు కనబడడం లేదా చతురా? లేదంటే అర్థం కావడం లేదా? నేను నా మనసుని రాయిని చేసుకున్నాను వింధ్య, అందుకే నాకు బాధ లేదు, కన్నీళ్లు రావు. ఏదొక రోజున మనిషి గొడ్డల వేటు వేస్తాడని తెలుసు. చతురా, ఈ భూమీద ఉన్న జీవుల కోసం మనం ఇన్ని ఇస్తున్నప్పుడు మనుషులు మనకేమిస్తున్నారు? మనల్ని చంపే విషవాయువుని గాల్లోకి వదులుతున్నారు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ జీవనం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ ఆనందం కోసం మన ప్రాణాలను తీస్తున్నారు కదా. ఇప్పుడేం చేద్దాం చెప్పు మరి? అది కాదు చతురా, మనం వాళ్ళకి ఎలాంటి కీడు చేయడం లేదు కదా. లేదు వింధ్య, అయినా మన ముఖాలు కీడు చేసే ముఖాలేనా వింధ్య? కదా. మరెందుకు వాళ్ళు మన పట్ల కిరాతకంగా, దారుణంగా, అమానుష్యంగా ప్రవర్తిస్తున్నారు? ఎందుకు వాళ్ళకి మనం మీద జాలి కలగడం లేదు? నిన్నెలా ఓదార్చాలో నాకు అర్థం కావడం లేదు వింధ్య
అని చెబుతూ ఉండగా చంద్రుడు మళ్లీ ఆ రెండు చెట్ల దగ్గరికి వచ్చాడు. బాధగా కన్నీళ్లు పెడుతున్న వింధ్యా చెట్టును చూశాడు.
ఏమైంది చతురా? వింధ్య ఎందుకు బాధగా ఉంది? ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటుంది? ఇద్దరూ ఏమైనా అనుకున్నారా? లేదంటే ఆ దొంగలు ఏమైనా గాయం చేశారా? అదేమీ కాదు చంద్రుడా, ఈ మనుష్యులు మాపై చేస్తున్న దాడి గురించి తలుచుకుని బాధపడుతుంది. ఎలా ఓదార్చాలో నాకు అర్థం కావడం లేదు. నువ్వే తనకి అర్థమయ్యేలా చెప్పు. ఇలా చూడు వింధ్య, ఈ మనుషులందరూ ప్రకృతిని ఎప్పుడో మరిచిపోయారు. కలల రంగుల మారుతున్న టెక్నాలజీని నమ్ముకున్నారు. అప్పటినుంచి ఈ మనుషులకి ప్రకృతి ఏమవుతుందన్న ఆలోచన ఏమాత్రమూ లేదు. కాని చంద్రుడా, ఇది ఏదీ శాశ్వతము కాదు కదా. అది మనకి మాత్రమే తెలుసు వింధ్య. వాళ్ళు తెలుసుకుంటారు చతురా. మీరు లేకపోతే ఈ జీవకోటికి ఆధారమే లేదు. ఇప్పుడు వాళ్ళు నమ్ముకున్న టెక్నాలజీ తప్పని ఏదో ఒక రోజున తమ పొరపాటుని తెలుసుకుని మీ పట్ల బాధ్యతగా ఉంటారు, ప్రేమగా నడుచుకుంటారు, ఎంతో అపురూపంగా చూసుకుంటారు
అని చెప్పగానే వింధ్యా చతుర సంతోషపడతాయి.
నిజమా చంద్రుడా? అలాంటి రోజు వస్తుందంటావా? ఖచ్చితంగా వస్తుంది వింధ్య. ఎప్పుడొస్తుందో చెప్పగలవా చంద్రుడా? ఎప్పుడో చెప్పగలను చతురా. ఈ మనుష్యులు ఎప్పుడైతే సెల్ ఫోన్ టవర్లకి బదులు చెట్లని నాటుతారో అప్పుడు జరుగుతుంది. అది తొందరలోనే జరుగుతుంది. అయ్యో అమాయకపు చంద్రుడా, ఇప్పుడు రోజురోజుకి సెల్ ఫోన్ వాడకం పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. ప్రతి సెల్ ఫోన్ కంపెనీ వాళ్ళు పోటాపోటీగా సిగ్నల్ ఉండాలని ఎక్కడ పడితే ఎక్కడ సెల్ టవర్స్ ఏర్పాటు చేసుకుంటూ పోతున్నారు. ఇక ఈ మనుష్యుల్లో మార్పెలా వస్తుంది? మా గురించి ఎలా ఆలోచిస్తారు? మా విలువని ఎలా తెలుసుకుంటారు?
అని వింధ్యా చెట్టు తన బాధని బయటపెట్టింది.
అన్నిటికీ తొందరపడకు వింధ్యా, కాలం సమాధానం చెబుతుంది. పొగ తాగడం వలన పోతారని చెబితే హేళనగా నవ్వుకుంటారు. అదే ప్రాణాల మీదకొచ్చినప్పుడు తాగడం మానేస్తాడు, అసహ్యించుకుంటాడు. ఇది కూడా అంతే. చాలా బాగా చెప్పావు చతురా. ఇప్పుడు సెల్ ఫోన్ అందరికీ అవసరమే, కానీ దాని వాడకం ఎంతవరకన్నది మన చేతుల్లోనే ఉంటుంది. అంతే వాడాలి. అతిగా దేనిని వాడినా ఉపయోగించినా మనకి ఆధారమైనవేవి మనకి మిగిలవు
అని చతురతతో చెప్పి ఆ తర్వాత లోకం వైపు చూస్తూ,
అందరికీ ఈ చంద్రుడి విన్నపం, జాగ్రత్తగా వినండి, ఆలోచించండి. ఒక ఫోన్ వాడకున్నా పర్వాలేదు, కానీ ఒక చెట్టుని మాత్రం నరకకండి. ఈ భూమి మీద ఎన్నో జీవరాశులున్నాయి. కొన్ని నీళ్ళల్లో, కొన్ని అడవుల్లో, కొన్ని చెట్ల మీద జీవనం సాగిస్తుంటాయి. దయచేసి అందరూ మా మిత్రుడి మా బాగు కోసం చెప్పే మంచి మాట వినండి. మంచి మాట మీకు రుచించకపోతే విన్నపం అనుకోండి, ఆలోచించండి. ఈ భూమి మీద ఏర్పడిన వివిధ జాతుల్లో మానవజాతి ఎంతో గొప్పది. ఎందుకో మీకు తెలుసని నేననుకుంటున్నాను. అవును, మీరు చెప్పేది మీకు తెలుసని నిజమైనది. మానవజాతికి ఆలోచించే శక్తి ఉంది, ఎంతో విజ్ఞానము ఉంది. అంత గొప్ప జాతి అయిన మీరు కొంచెం కూడా మిగతా జాతుల గురించి ఏమాత్రం ఆలోచించకుండా వాటన్నిటినీ స్వార్థం కోసం ఉపయోగించడం ఎంత అవమానమో ఆలోచించారా? ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నా, ప్రాధేయపడుతున్నా, బ్రతిమిలాడుతున్నాను. మానవజాతికి ఆయువును పోస్తున్న చెట్లను మరచిపోయి ప్రవర్తిస్తే ఆయుష్ ఎక్కడ్నుంచి వస్తుంది చెప్పండి? ప్రతి ఒక్కరూ మొక్కని నాటండి, కూతురిలా ఆదరించి పెంచి పెద్దదానిని చేయండి. ప్రాణాన్ని వందేళ్లు కాపాడుతుంది. మీరు చూపించిన ప్రేమ చిహ్నంగా ముందు తరాలకి ఆదర్శవంతంగా నిలుస్తుంది. చాలా మంచి మాట చెప్పావు మిత్రమా.
అని వింధ్యా చతుర మెచ్చుకుంటారు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ రెండు చెట్లు మాయాచంద్రుడితో కలిసి ఎంతో స్నేహంగా జీవిస్తూ ఉన్నాయి.